నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ astrologer, tarot card reader and crystal healer Anupama గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే Anupama గారు, బాగున్నారా?
నమస్తే అండి. Thank you అండి. ఫైన్.
Anupama గారు, నక్షత్రాల గురించి మాట్లాడుకుందాము అని చెప్పి మనం ఆల్రెడీ ఆఫ్లైన్ డిస్కస్ చేసుకోవడం జరిగింది.
అవును.
అయితే నాకు ఫ్రీక్వెంట్ గా మీ నుంచి వినపడేటటువంటి మాట, నక్షత్ర క్లాసెస్ అనేవి నేను కండక్ట్ చేస్తూ ఉంటానండి. షూట్స్ కి ఎప్పుడు ప్లాన్ చేద్దాము అన్నప్పుడు నేను ఎక్కువగా వింటూ ఉంటాను. ఏంటండి నక్షత్ర క్లాసెస్ ఎలా తీసుకుంటూ ఉంటారు?
జనరల్లీ నేను క్లాసెస్ నేర్పుతానండి. నక్షత్ర క్లాసెస్ అవుతున్నాయి ఇప్పుడు. ఎవ్రీ సాటర్డే నేను టీచ్ చేస్తాను అనమాట.
ఎన్ని సెషన్స్ ఉంటాయి?
ప్రజెంట్ ప్లాన్ చేసిన సెషన్స్ అయితే 24, కానీ నేను డెలివర్ చేసే కంటెంట్ ఇంకెక్కువ ఉంటుంది కాబట్టి 30 సెషన్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
24.
వీక్లీ వన్స్ ఉంటుంది, 2 అవర్స్ క్లాసెస్ ఉంటాయి.
ఏ టైంలో?
మధ్యాహ్నం 3:30 నుంచి 5:30 వరకు ఉంటుంది.
రైట్,
అండ్ ఇంగ్లీష్ అండ్ తెలుగులో నేను కండక్ట్ చేస్తూ ఉంటాను జనరల్గా. So far it is going well.
Beautiful. మరి నక్షత్ర క్లాసెస్ లో మరి మీరు కూడా పార్టిసిపేట్ చేసి తెలుసుకోవాలి, సబ్జెక్ట్ నేర్చుకోవాలి అని అనుకుంటే Anupama గారికి కాల్ చేసి డెఫినెట్ గా డీటెయిల్స్ ని అడిగి తెలుసుకోవచ్చు. రైట్, సో నక్షత్ర అని ఎలాగో మనం స్టార్ట్ చేసాం కాబట్టి కొన్ని నక్షత్రాల గురించి మాట్లాడుకుందాం అని అనుకున్నాం. స్టార్ట్ చేద్దాం ఆ సిరీస్?
డెఫినెట్లీ అండి.
నక్షత్రాల గురించి చెప్తున్నారు, కేటగిరీ వైజ్ కూడా చెప్తున్నారు. <laughs> ఇప్పుడు ఏ కేటగిరీకి సంబంధించిన నక్షత్రం గురించి, అలాగే ఏ నక్షత్రం గురించి చెప్తున్నారు Anupama గారు?
అనురాధ గురించి చెప్పుకుందామండి. అనురాధ నక్షత్రం వచ్చేసి మనకి కేటగిరీ వైజ్ చూసుకుంటే మృదు నక్షత్రం కిందికి వస్తుంది. అంటే సాఫ్ట్ అన్నమాట.
సాఫ్ట్ ఉంటారా?
చాలా సాఫ్ట్ ఉంటారు. ఇది మనకి వృశ్చిక రాశిలో ఉంటుంది కాబట్టి జనరల్ గా వృశ్చిక రాశి అంటే అందరూ భయపడుతూ ఉంటారు.
కొంచెం
కానీ మనకి విశాఖ జ్యేష్ఠకి కంపేర్ చేసుకుంటే అనురాధ చాలా సాఫ్ట్ అన్నమాట. చాలా టెండర్ ఉంటారు. బయటికి మాత్రము ఏదో వారియర్ లాగా కనబడతారు, కానీ వాళ్ళ నేచర్ మాత్రం చాలా సాఫ్ట్ నేచర్ ఉంటుంది.
కనపడ యా
చాలా మెల్లిగా మాట్లాడడం ఉంటుంది. ఇలా ఉంటారన్నమాట బేసికల్ గా వాళ్ళు. దీన్ని స్టార్ ఆఫ్ సక్సెస్ అని కూడా అంటారు అనమాట.
Wow,
One of the wealth giving nakshatras. Okay, ఎందుకు వెల్త్ గివింగ్ నక్షత్రాస్ అంటే అధిదేవత దేవత వచ్చేసి నక్షత్ర దేవత వచ్చేసి మనకి మిత్రుడు అవుతారు అనమాట. మిత్ర ఎవరు అంటే మనకి ద్వాదశ ఆదిత్యాల ఉంటారు కదా, దాంట్లో వన్ ఆఫ్ the Adityas అనమాట మిత్ర. సో ఈయన అంతా కూడా మనకి ఏంటంటే ఫ్రెండ్షిప్, కంపాషన్, లవ్ ఇది స్ప్రెడ్ చేసే యొక్క దేవత అనమాట మనకి.
అవును,
అండ్ నక్షత్ర రూలర్ వచ్చేసి మనకి శని అవుతారు. సో జనరల్గా ఏమనుకుంటారంటే శని నక్షత్రం కదండి చాలా డేంజర్గా ఉంటదేమో అని అనుకుంటారు. కానీ అనురాధ నక్షత్రానికి శని హెల్ప్ ఎలా ఉంటుందంటే హైయెస్ట్ డివోషన్ అన్నమాట. ఇంకా భక్తి, విపరీతమైన భక్తి లెవెల్లోకి మనకి తీసుకెళ్లిపోయే ఒక నక్షత్ర క్వాలిటీ ఉంటుందన్నమాట అనురాధకి.
కానీ చిన్నప్పుడే అయిపోతుంది కదా శని మహర్దశ అనేది, అయినప్పటికీ ఉంటుందా?
అయినా సరే వాళ్ళ నేచర్ లోనే ఇది వాళ్ళకి హెల్ప్ అవుతుంది అనమాట. లైఫ్ లాంగ్ వాళ్ళు భక్తి మార్గంలో ఉండడానికి చాలా మట్టుకు హెల్ప్ అవుతుంది. వాళ్ళు నమ్ముతారు, దేవతని బాగా నమ్ముతూ ఉంటారు అనమాట.
వావ్.
అండ్ రాధన శక్తి అనే శక్తి ఉంటుంది వీళ్ళకి.
అంటే
అంటే power to create some kind of worship. ఏదైనా ఒక భక్తి మార్గంలో ఉండి ఆ ఇష్ట దేవతని వర్షిప్ చేసుకునే ఒక నేచర్ అనమాట. ప్రేయర్స్ చేసుకుని దీపారాధనలు ఇవన్నీ చేయడం వాళ్ళకి చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుందన్నమాట అనురాధ వాళ్ళకి.
ఇష్టం.
స్పెసిఫిక్ గా జన్మ నక్షత్రం అనురాధ కాకపోయినా అందులో ఏ గ్రహం కూర్చున్నా సరే, like for example Rahu, Ketu, Shani, గురుడు ఎవరున్నా సరే వీళ్ళకి స్వతహాగా ఆ నేచర్ వచ్చేస్తుంది అనమాట. భక్తి మార్గంలో ఉండే ఒక నేచర్ వీళ్ళకి కనబడుతూ ఉంటది. అండ్ వీళ్ళకి ఏంటంటే ఫ్లవర్ మనకి కనెక్ట్ అయిన సింబల్ ఏంటి అంటే నక్షత్రానికి సింబల్ లోటస్ అన్నమాట.
వావ్.
సో ఇప్పుడు మనకి సరస్వతీదేవి లోటస్ పైనే కూర్చుంటారు, లక్ష్మీదేవి కూడా లోటస్ పైనే కూర్చుంటారు.
లక్ష్మీదేవి కూడా.
కాబట్టి ఈ ఇద్దరు దేవతల యొక్క అనుగ్రహం వీళ్ళకు ఉంటుందన్నమాట. అందుకే మనం అనురాధ వాళ్ళని ఎక్కువ చూస్తే వాళ్ళకి ఏదన్నా నేర్చుకోవడం, ఆర్ట్స్, మ్యూజిక్, చదువు పట్ల ఏదన్నా మంత్రశక్తి కలగడము, లెర్నింగ్స్ అన్నమాట. హయ్యర్ స్టడీస్ కి సంబంధించి వాళ్ళు ఎక్కడైతే సరస్వతి ఉంటుందో అక్కడ లక్ష్మి ఆటోమేటిక్ వస్తుంది. కాబట్టి అందుకని ఇద్దరు దేవతల ఎనర్జీస్ వల్ల ఫేమ్, అబండెన్స్, వెల్త్ రావడానికి కూడా చాలా హెల్ప్ అవుతుంది అనమాట అనురాధ వాళ్ళకి. అండ్ చాలా హార్డ్ వర్కింగ్ ఉంటారు, నిజం మాట్లాడే వాళ్ళు ఉంటారు. అంటే సత్యం ఎక్కువ వాళ్ళకి ఇంపార్టెంట్ అన్నమాట. బయటికి కనిపిస్తారు చాలా వారియర్ గా కనిపిస్తుంటారు, చాలా కోపిష్టిగా కనబడుతూ ఉంటారు, కానీ చాలా సాఫ్ట్ అన్నమాట వీళ్ళు. అబ్జర్వ్ చేస్తుంటారు. మంచి మంచి పూజారులు కూడా మనకి అనురాధలో కనబడతారండి.
రైట్. అయితే యథార్థం ఎక్కువ మాట్లాడటానికి ఇష్టపడతారు. యథార్థవాదే లోక విరోధి అని సామెత ఉంది మనకి. సో కొన్ని కొన్ని అనురాధ వీడియోస్ లో నేను చూశాను, అనురాధ వాళ్ళని మేము చూసాము, వాళ్ళు ఫుల్ ఇది, వాళ్ళు అది, వాళ్ళు కన్నింగ్ అని కొంతమంది కంప్లైంట్స్ చేస్తున్నారు. సో దీన్ని ఎట్లా చూడొచ్చు అనుకోవచ్చు? మీరు అన్నట్టుగా వాళ్ళు కనిపించటం అలా కనపడతారు.
నేను చూసిన అనురాధ వాళ్ళు ఏంటంటే వాళ్ళే ఎక్కువ సాక్రిఫైస్ చేస్తారండి. ఎందుకంటే ఒక స్టోరీ ఉంది మనకి, చిన్న ఒక స్టోరీ చెప్తాను నేను.
చెప్పండి.
మనకి రాధాకృష్ణుడు మనము జనరల్ గా ఏంటి మనకు తెలిసిందంటే వాళ్ళిద్దరూ ఒకరినొకరు ఇష్టపడ్డారు అని చెప్పుకుంటాం. కానీ ఇక్కడ రాధ అమితంగా ప్రేమిస్తుంది కృష్ణుడిని. కానీ కృష్ణుడు ఏంటంటే తన యొక్క అవతారంలో తనకి ఏదైతే డ్యూటీస్ ఉన్నాయో అది చేయాల్సి వచ్చి తనని వదిలేసి వెళ్ళిపోతారు కృష్ణుడు.
చేయాల్సి ఉంటుంది.
కానీ రాధ మాత్రం కృష్ణుడిని ఎప్పుడు మర్చిపోదు. అది ఒక ప్లేటానిక్ లవ్ అన్నమాట. అంటే ఏమీ ఎక్స్పెక్ట్ చేయకుండా ప్రేమించే గుణం ఈ అనురాధ వాళ్ళకి అదే ఉంటది అనమాట.
వావ్ వావ్,
వీళ్ళు నష్టపోతారు కానీ వాళ్ళు ప్రేమిస్తే మాత్రం ఆ లెవెల్లోకి ప్రేమిస్తారు అనమాట.
అద్భుతం.
సో ఈ కన్నింగ్నెస్ అనేది బహుశా వాళ్ళకి ఎదుటి వాళ్ళకి అనురాధ వాళ్ళ వల్ల ఏదైనా జరిగి ఉండొచ్చు, బట్ వీళ్ళు ఎక్కువ నష్టపోతూ ఉంటారు అనమాట.
అట్లా అనిపిస్తారు. యా,
అండ్ ఈ అనురాధ వాళ్ళ లైఫ్ లో కూడా కొన్నిసార్లు ఇట్లాంటి లవ్ స్టోరీస్ జరుగుతూ ఉంటాయి రియాలిటీలో కూడా. ఏంటంటే వీళ్ళు ఎవరినైతే బాగా ప్రేమించి పెళ్లి వరకు చేసుకుందామని అనుకుంటారో అలాంటి వ్యక్తితో వాళ్ళకి పెళ్లి జరగదు. అలా జరగక వాళ్ళకి ఏంటంటే హార్ట్ అండ్ సోల్ బ్రేక్ అయిపోతుంది అనమాట.
సాడ్.
వాళ్ళు వేరే వాళ్ళని మ్యారేజ్ చేసుకున్నా వాళ్ళతో అంత హ్యాపీగా ఉండే నేచర్ కూడా కనబడదు. లోన్లీ లవర్స్ లాగా అయిపోతారు అనమాట. అన్కండిషనల్ లవ్ ని ఎక్స్పెక్ట్ చేస్తుంటారు. కొద్దిపాటిగా పొసెసివ్ కూడా ఉంటారండి. ఎవరినైతే ఎక్కువ ఇష్టపడతారో వాళ్ళ పట్ల పొసెసివ్నెస్ ఎక్కువ ఉంటుంది వీళ్ళకి. అండ్ అది కాకుండా ఇంకా ఏం చెప్పుకోవచ్చు అని అంటే అనురాధ వాళ్ళ గురించి హార్డ్ వర్కర్స్ వీళ్ళు, పూజలు బాగా చేస్తారు. వీళ్ళకి బిలీఫ్ ఎట్లా ఉంటదంటే దేవుడి ఆరాధన చేయడం వల్ల నేను ఏదైనా సాధించగలను అనే ఒక ఆలోచన వీళ్ళకి ఎక్కువ ఉంటుంది.
ఓకే
సాఫ్ట్ స్పోకన్స్ ఉంటారు. ఫ్రెండ్షిప్స్కి ఎక్కువ వాల్యూ ఇస్తారు.
ఓకే,
ఆ ఫ్రెండ్షిప్స్ ఎంత వాల్యూ ఇస్తారంటే వీళ్ళ కొన్నిసార్లు ఆ ఫ్రెండ్స్ వల్ల కూడా వీళ్ళకి మోసం జరిగే ఛాన్సెస్ కూడా ఉంటాయి. వీళ్ళ సర్కిల్లో మోసం జరిగే ఛాన్సెస్ ఉంటాయి. ఇంట్యూషన్ ఎక్కువ ఉంటుంది. స్ట్రాంగ్గా లాయల్గా ఉంటారు, చాలా లాయల్గా ఉంటారు, భక్తి ప్రేమతోటి ఉంటారు. ఇప్పుడు ఎవరినన్నా ఇష్టపడితే ఒక దేవతనో ఒక దేవుడినో చూస్తున్న ఆ లెవెల్లో డివోషన్ ఉంటుంది అనమాట. వ్యక్తుల్లో కూడా వాళ్ళు అట్లాగే చూస్తూ ఉంటారు. ప్రొఫెషనల్ వైజ్గా వచ్చేసరికి మనకి సీక్రెట్ ఏజెన్సీస్లో వర్క్ చేసేవాళ్ళు, హయ్యర్ లెవెల్ ఎంఎన్సీస్లో వర్క్ చేసేవాళ్ళు, మంచి మంచి సైకియాట్రిస్టులు కూడా మనకు అనురాధ వాళ్ళు కనిపిస్తూ ఉంటారు.
బ్యూటిఫుల్.
టెంపుల్స్లో మనకి ప్రీస్ట్లు చేసుకునే పూజలు చేసే వాళ్ళు కూడా మనకు అనురాధ వాళ్ళు కనిపిస్తూ ఉంటారండి.
రైట్. <laughs>
అనురాధ నక్షత్రం వాళ్ళకి ఎక్కువ మట్టుకు క్లోజ్ ఫ్రెండ్స్ వచ్చేసి శతభిష నక్షత్రం వాళ్ళు, ఉత్తర ఫాల్గుని వాళ్ళు ఉంటారండి. ఎందువల్ల అంటే అనురాధ నక్షత్రానికి మిత్రుడు డైటీ అని చెప్పాను కదా, శతభిషకు వచ్చేసి వరుణుడు అండ్ ఉత్తర ఫాల్గునికి ఆర్యమనుడు అనమాట. సో పూర్వం ఏ ఏ హోమాస్ ఏవి చేసినా సరే ఈ దేవతలని ఇన్వోక్ చేసేవాళ్ళు అనమాట.
Oh,
సో ఈ ముగ్గురు దేవతలు కూడా పరస్పర ఫ్రెండ్షిప్స్ తోటి ఉంటారు కాబట్టి ఈ నక్షత్రానికి అనురాధ వాళ్ళకి శతభిష వాళ్ళతోటి and at the same time Uttara Phalguni వాళ్ళతోటి చాలా మంచి రిలేషన్ ఉంటుంది, ఫ్రెండ్షిప్స్ ఉంటాయి. మోస్ట్ ఆఫన్ కేసెస్ ఏంటంటే అనురాధ వాళ్ళు ఎక్కువ ఫారెన్ ప్లేసెస్లోనే సెటిల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే,
కొన్నిసార్లు ఏంటంటే ఇది అందరికీ జరుగుతుందా అంటే 100% అందరికీ జరుగుతుందని చెప్పలేము, ఎందుకంటే వారి వారి జన్మజాతకాలని బట్టి చేంజెస్ ఉంటాయి కాబట్టి.
డెఫినెట్లీ.
ఫ్రీక్వెంట్గా వీళ్ళకి కార్ యాక్సిడెంట్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయండి.
ఓ,
సో కొద్దిగా అనురాధ వాళ్ళు అది కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. అండ్ ప్లంబింగ్కి సంబంధించి ప్రాబ్లమ్స్ వీళ్ళ ఇంట్లో ఎక్కువ ఉంటూ ఉంటాయి ప్లంబింగ్కి సంబంధించి.
<laughs> ఓకే.
ఎందుకంటే మనకి స్కార్పియో వచ్చేసి కొద్దిగా స్టాగ్నెంట్ వాటర్ అని చెప్పేసి చెప్పుకుంటాం కదా, ఆ డ్రైనేజ్ సిస్టమ్ కి సంబంధించిన ప్రాబ్లమ్స్ అనురాధ వాళ్ళు ఎక్కువ ఫేస్ చేస్తూ ఉంటారు వాళ్ళ ఇళ్లలో.
వారి వారి ఇళ్ళల్లో.
ఓ ఓకే,
అదొకటి నేను అబ్జర్వ్ నా రీడింగ్స్ లో నా కన్సల్టేషన్స్ నేను చేసినప్పుడు అబ్జర్వ్ చేసిన పాయింట్స్ అన్నమాట ఇవి.
బ్యూటిఫుల్. మరి అనురాధ వాళ్ళు ఎట్లాంటి రెమెడీస్ ని ఫాలో చేయాలి for the better well being అనుకోవచ్చు, ఫర్ the peaceful life అనుకోవచ్చు అనురాధ నక్షత్రం వాళ్ళు?
రాధాకృష్ణ ఆరాధన చేసుకోవచ్చు వీళ్ళు, రెగ్యులర్ గా రాధాకృష్ణ ఆరాధన చేసుకోవచ్చు. శనికి తిలహోమము, తిలాభిషేకము ఇట్లాంటివి చేసుకోవచ్చు రెగ్యులర్ గా. రెగ్యులర్ గా కుదరట్లేదు అంటే కనీసం చంద్రుడు అనురాధ నక్షత్రంలో ట్రాన్సిట్ అయ్యే టైంకి కూడా వాళ్ళు ఆ రోజు వెళ్ళి శనికి తైలాభిషేకం అలాంటివి చేసుకోవచ్చు. లేకపోతే ఎవరైనా హోమ్లెస్ పీపుల్ ఉంటారు కదా, వాళ్ళకి చెప్పులు కొని పెట్టడము, ఫుట్వేర్. ఓకే, ఎందుకంటే శని నక్షత్రం కదా, ఫుట్వేర్ ఒకటి. లేకపోతే బెడ్, ఏదైనా బెడ్ కానీ వీల్ చైర్స్ కానీ ఏవైతే ఉంటాయో అవి మనకి ఓల్డ్ ఏజ్ హోమ్ లో డొనేషన్స్ చేయడము, వాళ్ళ వీలుని బట్టి, అంటే అందరూ చేయాలని లేదు, వాళ్ళ ఎకనామికల్ స్టేటస్ ని బట్టి చేసుకోవచ్చు.
బట్టి.
అండ్ ఆంజనేయ స్వామి టెంపుల్లో మనకి కమల పూలు, లోటస్ ఫ్లవర్స్, లేకపోతే శుక్రవారం పూట లేదా శనివారం పూట ఏ రోజు కుదిరినా సరే ఆ రోజు లక్ష్మీదేవి టెంపుల్లో కూడా మనము కమల పూలు తీసుకెళ్లి వాళ్ళు ఆఫర్ చేసినా కూడా వీళ్ళకి చాలా మట్టుకు హెల్ప్ అవుతుందండి.
రైట్, బ్యూటిఫుల్ అండి. అయితే కనిపించే అంటే కనిపించని దూరపు కొండలు నునుపు అన్న చందాన డెఫినెట్ గా కనిపించేది ఒకటి, లోపల ఉన్నది ఒకటి అనేది అర్థమవుతుంది.
అవును,
చాలా క్లియర్ గా చెప్పారు. అంటే వాళ్ళు రఫ్ ఉంటారనే చెప్పడం నా ఉద్దేశం కాదు, లోపల మాత్రం చాలా సాఫ్ట్ గా ఉంటారు అని చెప్తున్నారు.
చాలా సాఫ్ట్.
చాలా జెన్యూన్ పీపుల్ అని చెప్తున్నారు.
అవును,
పరమాచార్య గారు ఆ నక్షత్రంలో జన్మ తీసుకున్నారు. ఎప్పుడు అనురాధ గురించి వచ్చినా ఖచ్చితంగా స్వామిని తలుచుకోవడం అనేది నాకు అలవాటు. చాలా అతిగా కోరుకుంటూ చాలా చక్కగా వివరించారండి. ఇక నెక్స్ట్ ఎపిసోడ్స్ లో నెక్స్ట్ నక్షత్రాల గురించి కూడా మాట్లాడుకుందాం. Thank you. నమస్తే.
నమస్తే అండి.